హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు వీడియోలో క్విక్ అండ్ ఈజీ, ఈజీ కాదండి, హెల్దీ గుంట పొంగనాలు చేయబోతున్నాను. ఈ గుంట పొంగనాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్గా పిల్లలు స్కూల్ నుండి వచ్చేప్పటికైనా కూడా క్విక్గా చేసేయచ్చండి. డైలీ దోశ ఇడ్లీ తిని బోర్ కొట్టినప్పుడైనా కూడా ఇలా టేస్టీగా అండ్ హెల్దీ రాగి దోశ పిండితోటి గుంట పొంగనాలు చేసుకోవచ్చండి. మనం దోశకి రాగులతోటి దోశ చేసుకున్నాం కదండి, మన ఛానల్లో ఒక రెసిపీ కూడా పోస్ట్ చేశాను నేను, రాగి దోశ అని చెప్పేసి. మనం బియ్యం వాడకుండా రాగులను వాడి దోశ చేసుకోవచ్చు కదా. అలాగే ఆ రాగి దోశ పిండితోటి హెల్దీ గుంట పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. డీప్ ఫ్రై ఐటమ్స్ అంత మంచిది కాదు కదండి హెల్త్కి, అందుకని చెప్పేసి ఈ విధంగా అలాగే రాగి దోశ పిండితోటి బియ్యంతో కాకుండా, బియ్యం పిండి కాకుండా రాగులు మంచి కదండి హెల్త్కి, అందుకని చెప్పేసి ఈ రాగి పిండితోటి, రాగి దోశ పిండితోటి గుంట పొంగనాలు చేసుకుందాము. మనం దోశల కోసం చేసుకున్న రాగి దోశ పిండి బ్యాటర్ ఉంటుంది కదండి, ఆ బ్యాటర్ ఒక బౌల్లోకి ఈ విధంగా తీసుకోండి. మనం దోశ పిండి దోశలు వేసుకోవడానికి తీసుకున్నప్పుడే మనం దీని ఫర్మెంటేషన్ అనేది చేస్తాం కదా, అందువల్ల ఇంకేం అవసరం లేదండి. ఆ రాగి దోశ పిండి ఒక బౌల్లో తీసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, ఇలా పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి కూడా బాగా కలుపుకోవాలి. మనం దీనిలో బేకింగ్ సోడా కానీ, అది కుకింగ్ సోడా అంటారు కదండి, వంట సోడా, అలా ఏమి వేయకుండా కూడా చక్కగా పొంగుతాయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా పిండి చక్కగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ పైన గుంట పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, అది ఎన్నున్నా పర్వాలేదు. ఆ గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా కొంచెం వేడి అవనివ్వాలి. ప్యాన్ వేడైతే బాగా వస్తాయన్నమాట, అతుక్కోకుండా ఉంటాయి. లైట్గా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదండి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవంతా కూడా, ఇందులో మీరు క్యారెట్, బీట్రూట్ ఇలా ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. హెల్త్కి మంచిది కదా, పిల్లలు తినేటట్లయితే క్యారెట్, బీట్రూట్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటాయి. ఈ విధంగా అన్నిటికీ కూడా మనం ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మనం కొంచెము ఒక 2 డ్రాప్లు పైన ఆయిల్ అనేది అప్లై చేయండి. కొంచెం ఆయిల్ అనేది వేస్తే ఒక 2 డ్రాప్లు వేయండి, అవసరం లేదు అసలు ఆయిల్ లేకుండా కూడా వస్తాయండి ఇవి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి, చాలా త్వరగా అయిపోతుంది, 2 మినిట్స్ అనమాట ఇవి. That healthy కూడా కదండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఆయిల్ కూడా అప్లై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 1 మినిట్ అలా వదిలేస్తే ఏంటంటే చూడండి, ఇటు అడుగు సైడ్ అంతా కూడా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాము. రెండో వైపుకి ఈ విధంగా తిప్పుకుంటే చూస్తున్నారు కదండి, కలర్ అది ఎంత బాగొచ్చిందో కదా. ఈ విధంగా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి ఇవి. ఇలా రెండో వైపుకి కూడా ఇవన్నీ టర్న్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక్క నిమిషం అలా వదిలేయండి. ఇలా మీరు ఎన్నిసార్లు మీరు ఎన్ని కావాలనుకున్నా కూడా ఆ విధంగా వేసుకోవచ్చు. ఎన్ని వేసుకున్నా కూడా ఎక్కడ అతుక్కోవడం కానీ అలా ఉండవండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మనం మామూలు దోశ పిండితోటి పొంగనాలు చేసుకుంటాం కదండి, వాటికన్నా కూడా ఇవి ఇంకా టేస్టీగా ఉంటాయి. టేస్టీతో పాటు హెల్దీ కూడా కదండి. గుంట పొంగనాలు అల్లం చట్నీ లేదా నిమ్మకారంతో చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఎక్కువగా ఇవి చేసినప్పుడు నిమ్మకారం చేస్తానన్నమాట. ఆ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. కావాలంటే పల్లీ చట్నీలో కూడా తినొచ్చు, దేనిలోకైనా కూడా చాలా బాగుంటాయండి. ఈ రాగి దోశ పిండితోటి గుంట పొంగనాలు రెడీ అయ్యాయి కదా. నేను ఇదిగో నిమ్మకారం చేశానండి. ఇది ఆపోజిట్గా బాగుంటుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. వీటిలోకి గుంట పొంగనాల్లోకి ఈసారి ఎప్పుడైనా కూడా ఈ విధంగా ట్రై చేయండి. హెల్దీ గుంట పొంగనాలు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.